నిన్న జరిగిన బీఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమం గురించి మేము ఈ పత్రికా ప్రవేశం నిర్వహించుకుంటున్నాము. గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీలో ప్రభుత్వంలో ఉండి ఏనాడు రైతు పక్షాన కానీ బడుగు వర్గాల పక్షాన కానీ ఏనాడు ఆలోచించలేదు. మరియు రైతులకు ఏకకాలం రుణమాఫీ చేస్తామని చెప్పి పది సంవత్సరాలు వాళ్ళ యొక్క సమయాన్ని వెచ్చించుకుంటూ ఇదిగో అదిగో అదిగో ఇదిగో పిల్లొచ్చాయి అన్నట్టు చెప్పుకుంటూ ముందుకు సాగుతూ ఉండి పది సంవత్సరాలు మనకు వాళ్ళు రైతుల పక్షాన ఏం చేసింది ఏం లేదు. ఇప్పుడు వాళ్ళకు బుద్ధి చెప్తూ ప్రజలు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాము. దేశంలో ఎక్కలేని విధంగా ఒక డెడ్ లైన్ ఇచ్చుకుంటూ ఆగస్టు పదిహేను తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నిక్కచ్చిగా మేము గంటపదంగా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. పదిహేను ఆగస్టు పదిహేను తారీఖు నాడు రుణమాఫీ చేయడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈరోజు వీళ్ళు బీఆర్ఎస్ఎఫ్ నాయకులు వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి మాత్రమే రైతులు రైతుల రైతుల రూపంగా ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు రైతులకు చేసింది లేదు, ఏ లేదు. ఏమన్నా చేయాలనుకుంటే రైతులకు కానీ బడుగు బడుగు చేయడానికి అది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది. మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ప్రభు ప్రజల తీర్పును మేము శిరసావహిస్తూ మేము రాబోయే ఐదు కాలంలో రైతుల పక్షాన, బడుగు బలహీన పక్షాన వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా పనిచేస్తాము. ఇది దీనికి ఎలాంటి అపోహలు లేవు, ఏమి లేవు. ఖచ్చితంగా దీనికి మీకు రాబోయే రోజుల్లో మీకు రుజువు చేస్తాము. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల మేము ఐదు వందల సిలిండర్తో పాటు రెండు వందల యూనిట్లు కూడా మేము అమలు చేయలేకపోయాము. ఈ జూన్ నాలుగు తారీఖు తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ అయితే ఏదైతే పోతుందో ఆ రోజు నుంచి ఖచ్చితంగా మేము రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, ఐదు వందల రూపాయల గ్యాస్ యూనిట్ కానీ రైతులకు రెండు రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతాము. దీంట్లో మీరు ఎలాంటి ప్రజలు కానీ, రైతులు కానీ, కర్షకులు కానీ ఏ విధంగా మీరు అపోహలు వద్దు. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల పక్షాన ఉంది, ప్రజల పక్షాన ఉంది, ప్రజల పక్షాన పనిచేస్తూ ఉన్నాం మేము. ఖచ్చితంగా ఇది రాబోయే రోజుల్లో మేము రుజువు చేస్తాము. మా యొక్క అవకాశాన్ని మేము ప్రజలు ఇచ్చిన మాకు వచ్చిన అవకాశాన్ని మేము ఖచ్చితంగా ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజల బాగోగుల కొరకు ఖచ్చితంగా పనిచేస్తామని మేము పత్రికా ప్రముఖంగా తెలియజేస్తాము. Thank you very much.